పత్తర్ కా ఘోష్. ఈ డిష్ ఎక్కడిదో తెలుసా? ఇది హైదరాబాద్లోనే మొదలైంది. ప్రపంచమంతా విస్తరించింది. అసఫ్ జాహీల కాలంలో నైజాం రాజ్యంలోనే దీన్ని చేయడం మొదలెట్టారని చెప్తారు. హైదరాబాద్ బిర్యానీ లాగే పత్తర్ కా ఘోష్ కూడా హైదరాబాద్ మార్క్ కావడం విశేషం. పత్తర్ కా ఘోష్ అంటే బండ మీద మటన్ వంటకం చేయడం అన్నమాట. ఇందుకోసం పాలిష్గా ఉండే బండను కాకుండా పాలిష్ చేయని బండని వాడుతారు. దీని కింద మంట పెట్టి బండపై నూనె పోసి చేస్తారు. ఇలా చేసే పత్తర్ కా ఘోష్ చాలా కాలయాపనతో కూడుకున్న వంటకం. రాతి మీద చేసే లేత పొట్టేలు మాంసాన్ని ముందు రోజు రాత్రి మసాలాలు దట్టించి ఉంచుతారు. దానికి మసాలాలు బాగా పట్టిన తర్వాత దీన్ని రాతి మీద కాలుస్తారు లేదా ఇష్టమైన వంటకం చేస్తారు. ఈ మాంసాన్ని మసాలాలో మగ్గబెట్టకపోతే దాని రుచే తెలియదు. పత్తర్ కా ఘోష్ వంటకమే చాలా భిన్నంగా ఉంటుంది. పత్తర్ కా ఘోష్ వంటకం చేసే రాయి 25,000 నుంచి 30,000 రూపాయల ధర పలుకుతుంది.
जा वो ही ना देख कर जा भाई, आजो अंदर आजो अंदर आजो। सिंपल एक वीडियो पकड़ो, बिजली मारो अंगर।
चाप को खाने तो मैं होता दो पैसा दिया तो चाप को खाने में पैसा का सवाल करना नहीं भाई, चीज दिया तो खाना
तो
खा को छोड़ा मैं पूरे में तो मैं आपको यहाँ रख ले को अपनी जान छे दो पैसा
भैया गूगल पे करो आया था, गूगल पे ये होता, गूगल पे छेड़ क्या लेट होता है। प्लेट चिकन बोल को ही तभी से खड़ी है। नंबर भी इसमें से ना लाइट क्यों डाले पकड़ो भैया। 6239।
హలో, లేదా నేనే ఉన్నా. ఫోన్లో తీసేయాలా? సరే.
पकड़ो।
Hello.
Vowel junior college NEET 2024 ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. పాన్ ఇండియా లెక్చరర్స్ చే బోధన. ప్రతి ఇద్దరిలో ఒకరికి నీట్ ర్యాంక్ సాధించిన సంస్థ మరియు జూనియర్ బైపీసీ ఇంటర్ పబ్లిక్ ఎగ్జామ్స్లో స్టేట్ సెకండ్ మరియు ఫిఫ్త్ ర్యాంక్ సాధించిన సంస్థ. వ్యక్తిగత శ్రద్ధ, సీనియర్ అధ్యాపకులచే కౌన్సిలింగ్ మా ప్రత్యేకత. నీట్ కోసం 100 గ్రాండ్ టెస్టులు నిర్వహించిన ఏకైక సంస్థ. జేఈఈ అడ్వాన్స్ 2024 ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. జాతీయ స్థాయిలో 1000 లోపు 2 ర్యాంకులు, 2000 లోపు 4 ర్యాంకులు, 3000 లోపు 6 ర్యాంకులు, 4000 లోపు 7 ర్యాంకులు సాధించిన మా విద్యార్థులకు మా అభినందనలు. ఒత్తిడి లేని ప్రణాళికతో తరగతికి పరిమిత విద్యార్థులతో వ్యక్తిగత శ్రద్ధను అందించే college Vowel junior college, Venkateswara Swamy temple దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.